హలో అందరికీ, welcome back to our channel Sudhaammu Vlogs. ఈరోజు అయితే ఆంధ్ర స్పెషల్ టేస్టీ టేస్టీ gongura pachadi ఎట్లా చేయాలో చూపిస్తున్నా అండి. అది కూడా gongura పచ్చడితో మినప vadiyalu కలిపి. సో ఫస్ట్ అయితే మనం gongura కట్టని వలిచేసుకున్న ఆకులు శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకోవాలి ఆకుల్ని. తర్వాత అందులోకి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవన్నమాట: వెల్లుల్లి, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర అండ్ మినప vadiyalu. ఫస్ట్ ఇవి అయితే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్. తర్వాత తాలింపులోకి ఈ దినుసులు అనమాట. మన రెగ్యులర్ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లి, ఎండుమిర్చి అండ్ కరివేపాకు. సో ఫస్ట్ అయితే ఒక బాండీ తీసుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత అందులోకి మనం ముందుగా చూపించాను కదా ధనియాలు, జీలకర్ర. ఒక స్పూన్, ఒక ఫుల్ స్పూన్ ధనియాలు అయితే హాఫ్ స్పూన్ జీలకర్ర అట్లా తీసుకోవాలన్నమాట రేషియో మనకి. ఇవి ముందు వేసుకుని ఫ్రై చేసుకోవాలి చక్కగా, మంచి అరోమా వస్తుంది. ఆ తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులోకి మన కారం అంతా ఎండుమిర్చి అనమాట. ఇంకా స్పెషల్గా మళ్ళీ పచ్చిమిర్చి వేరే కారం ఏం వేయము. సో ఇది ఫ్రై అయ్యాక మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ జార్లోకి తీసుకుని పక్కన పెట్టుకుని చల్లార్చుకోండి. వేడి మీద గ్రైండ్ చేయొద్దు. చల్లారాక ఏంటంటే చక్కగా ఫైన్ పౌడర్ కింద చేసి పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో మళ్ళీ మనం ముందుగా ఏదైతే gongura ఆకులు ఒలిచేసి చక్కగా వాష్ చేసి పెట్టుకున్నామో ఆ gongura ఆకులను వేసుకుని చక్కగా మగ్గించుకోవాలన్నమాట. చక్కగా మంచిగా కలర్ మారిపోయి సాఫ్ట్ టెక్స్చర్ అయితే వచ్చేస్తుంది, కనిపిస్తుంది కదా మీకు కలుపుతుంటే. సో అట్లా అవుతుందన్నమాట. ఈ టెక్స్చర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇట్లా సాఫ్ట్గా మగ్గిపోవాలన్నమాట gongura, పచ్చి పచ్చిగా ఉండకూడదు. ఇప్పుడు అది కూడా చల్లారేదాకా పక్కన ఉంచుకోవాలి gongura ఆకులను కూడా. తర్వాత మనం ముందే మిక్సీ జార్లో పౌడర్ కోసం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చివి. ఇప్పుడు అందులో టే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పులుపు కదండి gongura, కొంచెం ఎక్కువే పడుతుంది సాల్ట్. అలాగే వెల్లుల్లి, నెక్స్ట్ పచ్చి జీలకర్ర కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వేసుకుని చక్కగా మీకు కనిపిస్తుంది కదా ఇట్లా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా చేసుకోకూడదు, ఇట్లా పౌడర్ లాగా చేసుకుని పక్కన పెట్టుకుని. సో ఇప్పుడు మనం ముందుగా gongura మగ్గించుకుని పెట్టుకున్నాం కదా, ఆ gongura కూడా ఈ గ్రైండ్ చేసుకున్న పౌడర్లో వేసేసుకుని ఒక్క పల్స్ ఇవ్వండి చాలు, మరీ ఎక్కువ ఇవ్వద్దు. ఇది రోట్లో రుబ్బుకున్న బాగుంటుంది, మిక్సీలో ఏంటంటే కొద్దిగా పేస్ట్ లాగా అవుతుంది అనమాట. రోట్లో అయితే మంచిగా వస్తుంది. సో ఒక్క పల్స్ ఇచ్చిన తర్వాత అంతా మిక్స్ అయ్యి అట్లా కనిపిస్తుంది మనకి. స్టార్టింగ్లో ఏం చెప్పాను నేను మీకు, మినప vadiyalu విత్ gongura pachadi కాంబినేషన్ అన్నాను కదా. సో మినప వడియాలని కొద్దిగా నూనె వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సో ఇట్లా రెడ్ కలర్ రావాలన్నమాట. ఇలా రెడ్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే బాండీలో మనం తాలింపు దినుసులు వేసుకోవాలి పచ్చడి కోసం. వెల్లుల్లిపాయలు ఎన్ని ఎక్కువ ఉంటే అంత టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసుకోండి. తర్వాత శనగపప్పు, మినపప్పు అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఇవి కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఫ్రై అయిన తాలింపులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న gongura pachadi ఉంది కదా, సో అది ఇందులో వేసేసుకుని, అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న minapavadiyalu కూడా ఇందులో వేసేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ కనిపిస్తుంది అంత ఆయిల్ వేసారా అనకండి, దీనికి ఆయిల్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది పచ్చడి, మరీ ఎక్కువ అని కాదు, కరెక్ట్గా కొంచెం ఆయిల్ కనిపిస్తేనే మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట. అంతేనండి, ఆంధ్రాలో స్పెషల్ స్పెషల్ gongura pachadi రెడీ. చక్కగా వేడివేడి అన్నం పెట్టుకుని అందులోకి gongura pachadi వేసుకుని కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని మంచిగా నెయ్యి వేసుకుని తింటే కలుపుకుని ఉంటుంది చూసారు, అద్భుతం అంటే అద్భుతం అనమాట. ఇది దాని టేస్ట్ తెలిసిన వాళ్ళకే తెలుస్తుందండి. అంతే అండి, మన gongura pachadi రెడీ. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.